జనసేన పార్టీకి సంబంధించి అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలకు సంబంధించి రెండు అంశాలు అయితే ప్రధానంగా చర్చించాల్సిన అవసరం ఉంది. మొదటిది ఒకటి ఏంటి అంటే పూర్తిగా జాతీయ రాజకీయాల వైపు దృష్టి పెడుతున్నారా? మొన్న ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఎక్కువ జాతీయ రాజకీయాల గురించి మాట్లాడడం, ఇతర రాష్ట్రాల గురించి మాట్లాడడం, అలాగే పక్కనే ఉన్న తమిళనాడు గురించి మాట్లాడడం, ఇవన్నీ చేశారు. అయితే ఇప్పుడు తాజాగా ఒక తమిళ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఎక్కువగా ఆయన అంటే దేశ రాజకీయాల గురించి, త్రిభాషా విధానం గురించి మాట్లాడడం, వాస్తవానికి భారతీయ జనతా పార్టీ తీసుకోవాల్సిన స్టాండ్ పవన్ కళ్యాణ్ తీసుకుంటున్నారా అనే అనుమానం వచ్చేలాగా ఆయన మాటలు ఉండడం, ఇదొక పాయింట్ మీద చర్చించాలి. రెండో అంశం, ఆంధ్రప్రదేశ్లో జనసేనలో జనసేన ఎమ్మెల్యేలు ఇమడలేకపోతున్నారా? తాజాగా వీళ్ళు ఒక రహస్య భేటీ ఏర్పరచుకున్నారు, ఒక సమావేశం ఏర్పాటు చేశారు. దాంట్లో నాదెండ్ల మనోహర్ కూడా హాజరయ్యారు అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా, కాకపోతే అఫీషియల్ గా అయితే ఎక్కడ దాని గురించి మాట్లాడట్లేదు. కానీ ప్రధానంగా ఆ భేటీ వెనక అసలు కారణం ఏంటంటే వాళ్ళకి ఎక్కడ నియోజకవర్గాల్లో సరైన గుర్తింపు లభించట్లేదు, తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు. ఇలా కొన్ని కీలక అంశాల మీద రహస్యంగా ఎమ్మెల్యేలు అందరూ భేటీ అయ్యారు అనేది కూడా ఒక ప్రచారం. ఈ రెండు అంశాలకు సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా చూసుకుంటే అంటే ఒకటి, జాతీయ రాజకీయాల మీద కంప్లీట్ గా ఫోకస్ పెట్టబోతున్నారా, లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల వ్యవహారాలే చాలా ఉన్నాయి ఆయన చూడాలనుకుంటే. కానీ తమిళనాడు మీదో లేదంటే ఇంకో రాష్ట్రం మీదో లేదంటే త్రిభాషా విధానం మీద అంటే ఫోకస్ చేయకూడదన్న ఉద్దేశం కాదు, కానీ మాట్లాడకూడదని ఫోకస్ చేయడం వెనక కారణం ఏంటి?
అంటే అది తమిళనాడు ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ కాబట్టి తమిళ వాళ్ళు అడిగిన దానికి ఈయన సమాధానం చెప్పాడు. అందులో ప్రత్యేకించి ఆ తమిళనాడు ఛానల్ వాళ్ళకి ఆంధ్ర గురించి, ఇక్కడ ఉన్నటువంటి jagan గురించి మాట్లాడితే ఏం ప్రయోజనం, వాళ్ళకి అనవసరం కదా. వాళ్ళు అక్కడ అలా
అది కూడా మొన్న మాట్లాడారు కాబట్టి వాళ్ళు అడిగారా?
అదేం కాదు. ఇప్పుడు నిన్నగాక మొన్న ఇదే స్టాలిన్ మీటింగ్ రోజున ఒక విచిత్రమైనటువంటి ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది జనసేన. మమ్మల్ని పిలిచారు కానీ మేము అటెండ్ కాలేదని. ఎవరు పిలిచారో తెలియలేదు, ఎందుకు అటెండ్ కాలేదో తెలియలేదు.
అవును,
ఎందుకంటే వాళ్ళు ఎవరు పిలిచారు అక్కడ?
అదే కదా.
ఇప్పుడు jagan పిలిచింది ఓపెన్ సీక్రెట్, రేవంత్ని పిలిచింది ఓపెన్ సీక్రెట్, కేటీఆర్ని పిలిచింది ఓపెన్ సీక్రెట్, షర్మిలను కూడా పిలవలేదు ఆంధ్రాలో.
వైసీపీని పిలిచారు. అవును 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 అవునా?
అట్లాంటప్పుడు షర్మిలను ఎక్కడ పిలిచారు? పిలవలేదు కదా వాళ్ళు.
అంటే కాంగ్రెస్, అవును అవును.
షర్మిల పిలిస్తే పరిగెత్తేది కదా ఆవిడ, పిలవలేదు కదా. కాంగ్రెస్ని మామూలుగా పిలిచారు, తెలంగాణలోనేమో ఇద్దరిని పిలిచారు, కాంగ్రెస్ని టీఆర్ఎస్ని. అలాగే కర్ణాటకలో కాంగ్రెస్ని ఒక్కదాన్ని పిలిచారు, జేడీఎస్ని పిలవల, వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి.
ఓకే ఓకే.
అదే సందర్భంలో అక్కడ పంజాబ్లో అకాలీదళ్ వాళ్ళని పిలిచారు, వాళ్ళు ఎన్డీఏలో లేరు కాబట్టి. వాళ్ళ ఫార్ములా ఏంటంటే ఎన్డీఏలో భాగస్వామి పక్షాలను ఎక్కడా పిలవాల, మరి తెలుగుదేశాన్ని కూడా పిలవాలి కదా లెక్క అయితే, పిలవలేదు కదా వాళ్ళు. మరి జనసేన ఎవరు పిలిచారు? ఇప్పుడు అందులో కనబడ్డది ఓపెన్గా, వాళ్ళు అనౌన్స్ చేసి మరీ కలిశారు కదా. ఇక్కడికి వచ్చి Jagan ని కలిశారు వాళ్ళు డైరెక్ట్గా, ఓ మంత్రిని పంపించారు ఇక్కడికి.
తెలుగుదేశం పార్టీని పిలిచినట్టున్నారు సార్, పిలవలేదా?
పిలవలేదు కదా, పిలిస్తే చెప్పుండేవాళ్ళు కదా. బేసిక్గా ఇక్కడ ఎన్డీఏ భాగస్వామి పక్షాలు కాకుండా ఎన్డీఏ ఇతర పక్షాలతో కలిశారు వాళ్ళు, లేకపోతే చెప్పేవాళ్ళు కదా ఇల్లు ఇల్లు పిలిచారు అని చెప్పేసి.
అదే అవును.
బేసిక్గా ఏంటంటే ఓపెన్ కాల్ వేరు, పర్సనల్గా కలిసింది అయితే వీళ్ళని క్లియర్గా.
అవును.
మామూలుగా ఉజ్జాయింపుగా మాట్లాడటం వేరు. చంద్రబాబుని ఏమైనా కలిసారు వాళ్ళు, లోకేష్ని ఏమైనా కలిసారు వాళ్ళు, వీళ్ళు కూడా ఎంకరేజ్ చేయరు ఒకవేళ కలుద్దాం అని అనుకున్నా సరే ఆటోమేటిక్గా డిస్ప్యూట్ వస్తాను ఉద్దేశంతో.
అవును. అవును. అవును.
అట్లాంటిది అక్కడ జనసేన పిలిచారు అన్నారు, అది వాళ్ళైతే ఏం ప్రకటన చేయలేదు. ఇంకోటి, వాళ్ళు రాని తృణమూల్ కాంగ్రెస్ గురించి చెప్పారు, బీజేడీ గురించి మాట్లాడారు, వైసీపీ గురించి కూడా మాట్లాడారు. మరి జనసేన మేము పిలిచినా రాలేదని వాళ్ళు ఏం చెప్పలేదు కదా. కాబట్టి అక్కడ సంథింగ్ ఏదో ఒక ఇష్యూ నడుస్తుంది. అంటే
అంటే ఇందులో వైసీపీ వెళ్ళకపోయినా తన స్టాండ్ చెప్పేసినట్టుంది.
చెప్పింది నేను అనేది పిలిచారు వాళ్ళు, జనసేన అట్ట పిలిచినట్టు చెప్పలేదు కదా, అయిపోయిన తర్వాత కూడా అంటున్నా, మీటింగ్ అయిపోయాక కూడా.
అంతే. ఓకే. అవును. లేదు. అవునవును. చెప్పలేదు మరి ఎక్కడ రాలేదు.
కాబట్టి వీళ్ళు మాత్రం అది క్లెయిమ్ చేసుకున్నారు. అంటే ఇక్కడ ఒక సంకేతం ఏమైనా ఇస్తున్నారా, మేము మమ్మల్ని పిలుస్తున్నారు, మీరు మమ్మల్ని బాగా చూసుకోవాల్సిందే అని ఏమన్నా కేంద్రానికి సంకేతం ఇస్తున్నారని అర్థం కాలే నాకు.
కేంద్రానికి. అవును.
అంతే కదా, ఎందుకంటే ఆ ముక్క ఎందుకు వచ్చింది అసలు ఇప్పుడు అర్జెంటుగా దాంట్లో మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళలేదన్న పాయింట్.
అంతే. అదే అదే కదా.
కాబట్టి అక్కడ ఒక ఇది ఉంది. లేదా ఏమన్నా సరదాగా అందరికీ లెటర్ రాసినట్టు ఏమన్నా రాశారా వీళ్ళకి కూడా, దానికి వీళ్ళు మేము వినమ్రపూర్వకంగా రామని చెప్పామని చెప్పారనమాట. సరే, అదంతా వేస్ట్, దాని గురించి టైం కూడా దండగా అయిపోయింది.
అదే. అవును.
అది పక్కన పెడితే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, అక్కడ ఆ మీటింగ్ అయిపోయాక దాని అంశాల మీదన పవన్ కళ్యాణ్ అడిగారు. ఆ తంతీనో సంథింగ్ ఒక తమిళ టీవీ సంబంధించి వాళ్ళు అడిగితే వాళ్ళకి ఈయన ఆన్సర్ చేశారు.
అవునవును. అవును. అవును. తంతి టీవీ.
వాళ్ళు అడిగిన ప్రశ్నలు అవి. త్రిభాషా సిద్ధాంతం మీద ఏదంటే భాషలు అనేటటువంటిది కామను అన్నటువంటిది ఆయనే చెప్పుకొచ్చారు. ఒకప్పుడు ఆయనే దాని గురించి తిట్టింది కూడా, ఇది బీజేపీ తెగనెస్ట్ అయినప్పుడు 18-19 మధ్యలో.
అవును. అవును.
ఇప్పుడు ఆయన బీజేపీతో కలిసి ఉన్నారు కాబట్టి ఆయన విధానాలు మార్చుకుంటుంటారు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానము. ఒకప్పుడు చేగువేరా గొప్ప అంటారు, ఒకసారి మళ్ళీ వీళ్ళు గొప్ప అంటారు, ఒకసారి ఆవిడ పేరేంటి మాయావతి గొప్ప అంటారు, ఒకసారి మోడీ గొప్ప అంటారు.
అవును. అవును.
కాబట్టి ఆయన విధానాలు ఆయన మారుతూ ఉంటాయి. మారడంలో తప్పు లేదన్నటువంటిది వాళ్ళ పార్టీ కూడా భావిస్తుంటుంది, కార్యకర్తలు కూడా భావిస్తుంటారు. ఆయన ఏం తీసుకున్నా అదే లోక కళ్యాణం కోసం, దేశ సంక్షేమం కోసం తీసుకుంటారని భావిస్తారు.
అవును.
కాబట్టి ఇష్యూ ఏం లేదు అక్కడ, త్రిభాషా సిద్ధాంతం తప్పేం లేదు, నాకే 4-5 భాషలు వచ్చు, అట్లాగే మిగతా వాళ్ళకు కూడా వస్తే తప్పేంటి అన్నటువంటి పాయింట్ చెప్పుకొచ్చారు.
అవును.
అదేదో ఆయన కావాలని దేశకి నేతగా ఎదగడానికి అన్నటువంటిది నేను అనుకోవట్లేదు.
అవును. అంటే ఇప్పుడు పునర్విభజన గురించి, నియోజకవర్గాల పునర్విభజన గురించి, దీని గురించి అంటే ఓకే అడిగితే చెప్పడం వేరు. ఈ మధ్యన ఎక్కువగా దాని గురించే మాట్లాడుతున్నారు. మొన్న ఆవిర్భావ దినోత్సవం వేడుక.
ఈయన మాట్లాడలేదు ఇంతవరకు నియోజకవర్గాల పునర్విభజన హిందీ గురించి ఏ ప్రకటన ఏం చేయలే, వాళ్ళు అడిగితేనే చెప్పారు.
అంటే భాష గురించి అయితే, భాష గురించి మొన్న మాట్లాడలేదా?
ఇప్పుడు
ఆవిర్భావ దినోత్సవం ఇక్కడ మాట్లాడారుగా.
దాంట్లో కదా పార్టీ వీళ్ళ మీటింగులో, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మీటింగులు, అది కూడా అది అయ్యే టైంలో కదా ఆ రోజున వచ్చింది.
ఓకే. అవును.
అంటే వీళ్ళు కూటమిలో ఉన్నారు కదా, మరి ఎంకరేజ్ చేసుకురావాలి కదా అది, కాబట్టి వచ్చినటువంటిది.
అవును. అంటే ఒకటి సార్, ఒకటి తెలంగాణ రాజకీయాలు, రెండో పక్క తమిళనాడు రాజకీయాల మీద ఏమైనా ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుందా? అంటే ఈయన ఏమన్నా రేపొద్దున
ఏం లేదు, మనకి ఏంటంటే ఇక్కడ ఇష్యూస్ మాట్లాడడానికి ఏం లేదండి. ఏమైనా మాట్లాడతారు? సంక్షేమ పథకాలు ఎందుకు ఇవ్వలేదని దాని గురించి మాట్లాడతారా? లేకపోతే కనుక మొత్తం డబ్బులు అంతా ఒక చోటనే ఖర్చు పెడుతున్నారు దాని గురించి మాట్లాడతారా? ఏం మాట్లాడతారు? ఈ ప్రభుత్వం అంతా అద్భుతంగా ఉందని చెప్పాలి.
అవును.
ఇంకోటి ఆయన దగ్గర నేర్చుకుంటున్నారు, ఆయన ఏం చేస్తే ఎట్లాగా రాజకీయం చేయాలో నేర్చుకుంటున్నారు, పరిపాలన ఎట్లా చేయాలో నేర్చుకుంటున్నారు బాబు గారి దగ్గర.
బాబు గారి దగ్గర.
అది నేర్చుకుంటూ అది తప్పని ఎట్టంటే నేర్చుకునేటప్పుడు మా మాస్టర్ ఏది చెప్తే అదే కరెక్ట్. అక్బర్ గొప్పోడు అంటే అక్బర్ గొప్పోడు అంటాం, శివాజీ గొప్పోడు అంటే శివాజీ గొప్పోడు అంటాం.
అవును.
అప్పుడు అక్బర్ విలన్ అవుతాడు.
అవును.
నేర్చుకునేటటువంటి విద్యార్థికి మాస్టర్ ఏం చెప్తే అదే కరెక్ట్ కదా. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నదంతా కూడా కరెక్ట్ అని నేను అనుకుంటున్నారు మాస్టర్ దగ్గర నేర్చుకుంటున్నటువంటి విద్యార్థికి ఆయన, కాబట్టి అదేం ఇష్యూ కాదు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఈ ఇష్యూస్ గురించి ఇంకేం మాట్లాడతారు అక్కడ? ఇంకోటి అక్కడ ఆ ఛానల్ అడిగింది వాళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూ. అక్కడ పెద్ద మాస్టర్ ఎవరు? మోడీ. వాళ్ళ పాలసీకి అనుగుణంగానే మాట్లాడాలా, కాబట్టి అక్కడ ఆ ఇష్యూ మాట్లాడుకొచ్చారు. ఇందులో వేరే పెద్ద పెద్ద అర్థాలు తీసుకోవాల్సిన నెసిటీ అయితే కనబట్టలేదు నాకు.
భూతద్దంలో చూడాల్సిన అవసరం ఏం లేదు.
లేదు, మైక్రోస్కోపులు పెట్టి చూస్తున్నారు అనవసరంగా.
కాకపోతే బీజేపీ స్టాండ్ ఈయన భుజాన్ని వేసుకుంటున్నారు, బీజేపీ చేయాల్సింది ఈయన చేస్తున్నారు. మన సనాతన ధర్మం కానీ త్రిభాషా విధానం కానీ ఇవన్నీ ఈయన సమాధానం చెప్తున్నారు, ఈయన మాట్లాడుతున్నారు అనేది కూడా ఒకటి.
కాబట్టి కలిసి ప్రయాణం చేస్తున్నారు కదా, అందులో తప్పే ఉంది.
ఎందుకు?
మేబీ భారతీయ జనతా పార్టీతో కలిసి ట్రావెల్ అవ్వడం అనేటటువంటిది ఆయన ఫార్ములా, మంచిదే కదా అది.
అవును.
ఇప్పుడు కొంతమంది అదే ఏం మాట్లాడతారంటే బీజేపీలు విలీనం చేసేస్తారు జనసేనని, ఆ తర్వాత పార్టీ నిర్వహణ అంతా భారతీయ జనతా పార్టీ చూసుకుంటుంది, ముఖ్యమంత్రిగా ఈయన అన్నటువంటిది ఆ మధ్యన జరిగిన ప్రచారం. అందులో భాగంగా ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోవడానికి ఆయన ఏం 15 సంవత్సరాలు సీఎంగా చంద్రబాబు అంటున్నారు. అప్పుడు ఆ లెక్కనైతే ఏమవ్వాలా, భారతీయ జనతా పార్టీ ఒకవేళ ఈయన పార్టీలో విలీనం చేస్తే కూడా 15 సంవత్సరాలు చంద్రబాబును సీఎంగా చేస్తానికి భారతీయ జనతా పార్టీ ఒప్పుకునేటట్టయితే అప్పుడు చేస్తారు, అంతే కదా ఈ లెక్కను చూస్తున్నప్పుడు.
అవును. అంటే విలీనం చేస్తారా లేదంటే ఈయన జాతీయ రాజకీయాల్లో జాతీయ హోదా ఏమన్నా తీసుకొని ఢిల్లీలో ఉండి చక్రం తిప్పుతారా అనేది కూడా ఒకటి.
వాస్తవంగా మొన్న నాగబాబు ఇష్యూ చూసినప్పుడైతే ఆ ప్రచారం అనిపించింది, కానీ వాళ్ళేమంతగా ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
ఎందుకంటే గతంలో కూడా ఈయన నా గొంతులో ప్రాణం ఉండగా పార్టీని విలీనం అయితే చేయను నేను ప్రజారాజ్యం పార్టీ లాగానే ఈయనే చెప్పారు ఓపెన్ గా. ఇంకా విలీనం.
చిరంజీవి గారు కూడా చెప్పారు కదా, నా జెండాని అప్పుడు జెండా తీసేస్తున్నారు అన్నప్పుడు జెండా పీకేస్తున్నారంటే ఎవరైనా తల్లిని అట్లా అంటారా, తల్లి లాంటిది జెండా అది ఇదని మాట్లాడలేదా?
అవును. అదే అదే.
ఇప్పుడు ఆ లెక్కనైతే కనుక నేనే ముఖ్యమంత్రిని అని అనలేదా?
అవును.
అవన్నీ స్టేట్మెంట్స్ అనేది కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మారిపోతూ ఉంటుంటాయి.
అంతే.
అవి ఎట్లా ఉంటుంది అనేది ఆయన ఆలోచన తీరుకి మెయిన్ ఆయన ఒక లీడర్గా ఎదగాలనుకుంటున్నారు. ఓకే, దక్షిణాది లీడర్గా ఎదగమని చెప్పేసి బీజేపీ అందనుకోండి, ఎదగచ్చు. కాకపోతే ఇప్పుడు ఆయన చెప్పాడు కదా అప్పటికి, మీరు దక్షిణాదికి అదే తమిళనాడు అది కూడా పోటీ చేస్తారంటే చేయనని చెప్పాడు కదా ఆయన. దక్షిణాది అనడానికి ఎట్టా కుదురుద్ది అప్పుడు? జనసేనకి అయితే దక్షిణాది రాష్ట్రాల్లో ఏం ఎక్స్పెన్షన్ లేదు ఆయనకి.
అవును.
కాకపోతే తెలంగాణలో కూడా పోటీ చేయాలి పొత్తు అనేటటువంటి ఆలోచన అయితే ఉంది, మొన్నటిసారి ఇచ్చారు కాబట్టి అది క్లియర్, అది తెలుగుదేశానికి కూడా ఉంది. కానీ వీళ్ళిద్దరిని పెట్టుకుంటే తాము మునిగిపోతాం అన్నటువంటి భయం బీజేపీకి ఉంది.
అవును. ఎన్డీఏలో ఏమన్నా కీలక హోదా ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందా సార్ పవన్ కళ్యాణ్కి?
ఏం హోదా ఉంటుందండి ఎన్డీఏలో ఇవ్వడానికి?
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎలా అయితే కన్వీనర్ లాంటి పదవి ఇచ్చారో అలాంటిది ఏమన్నా ఇచ్చే ఆలోచన ఉందా?
మొన్ననే రాశారు కదా, ఆయనకి ఏదో వైస్ ప్రెసిడెంట్ అడిగితే ఇవ్వనన్నారని చెప్పేసి ఎవరో చెప్పారు కదా మొన్న ఈ మధ్య స్టేట్మెంట్.
అందుకే ఎవరు ఈయన చంద్రబాబు గారు అడిగితేనా?
చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ఉపాధ్యక్ష స్థానం ఏదో అడిగితే ఇవ్వనన్నారని చెప్పి ఎవరో సీనియర్ లీడర్ ఎవరో మాట్లాడారు కదా మొన్న ఈ మధ్యన, మనం కూడా వీడియో కూడా చేసుకున్నాం ఆయన ఆ ఇష్యూలో.
అవును. అదే. అవును. అవును. అవును.
కాబట్టి వాళ్ళు ఏమి ఎన్డీఏకి వేరే పదవులు ఇచ్చి, పాత రోజుల్లో వాజ్పేయి టైం కాదు ఇప్పుడు మీరు చూడండి, వాజ్పేయి టైంలో కూటమిలో ఇట్లాంటి పరిస్థితి ఉంది అప్పుడు. ఎందుకంటే కొంచెం మరీ బలహీనంగా ఉన్నారు అనుకోండి, ఎందుకంటే కొంచెం బలహీనం, మరీ బలహీనం కాదు, ఎందుకంటే కొంచెం బలహీనం.
అవును.
ఎందుకంటే ఇప్పుడు 240, అప్పుడు 187 అంత ఉన్నాయి బీజేపీకి.
అవును.
కాబట్టి ఆ టైంలోనే ఈయన కుదిరింది పెత్తనం చేయడం అనేది.
అవును.
ఇప్పుడు 240 వచ్చినటువంటి సందర్భంలో ఇప్పుడేం పెత్తనం చేయడానికి కుదరట్లేదు కదా.
అవును. అంతే.
నిధుల గురించి మాట్లాడుకోవడానికి ఉపయోగపడుతుంది ఇప్పుడున్న ఈ మద్దతు అనేటటువంటి. వాళ్ళు ఏ అంశంలోనన్నా వీళ్ళతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటున్నారా, లేదా వీళ్ళు చెప్తే ఆపేందుకు సిద్ధంగా ఉన్నారా?
అవును.
చెప్తే ఆపేందుకు సిద్ధంగా ఉంటే వక్ఫ్ బిల్లు వద్దని చెప్తారు వీళ్ళు, వన్ నేషన్ బిల్ వద్దని చెప్తారు వీళ్ళు.
అవును.
అట్లాగే హిందుత్వ సిద్ధాంతం పక్కన పెట్టమంటారు, అప్పట్లో పెట్టించారు వాజ్పేయితో. అలాంటి టీమే ఇది.
అవును.
అక్కడ వాళ్ళు లొంగే క్యారెక్టర్లు కాదు అది ఇప్పుడు బ్యాచ్.
కానీ ఒకటి సార్, పార్టీ మీద దృష్టి పెట్టాల్సిన సమయంలో ఆయన వేరే రాజకీయాల మీద, వేరే రాష్ట్రాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారా? ఇది ఒకటి. రెండో అంశం, తాజాగా రహస్య భేటీ పెట్టారు ఎమ్మెల్యేలు అనేది, అది ఒక రకంగా అనఫిషియల్ సమాచారమే, అధికారికంగా అయితే రాలేదు. కానీ ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అనేది కూడా ఒక ప్రశ్న.
ఒకటి ఈయన వేరే రాష్ట్రాల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను నేను అనుకోవట్లేదు. బట్ దక్షిణాదిలో బీజేపీ వాయిస్గా అంటే ఒకప్పుడు వెంకయ్యనాయుడు ఉండేవారు అన్ని చోట్ల, కానీ ఆయన మాస్ కమాండ్ ఉండేది కాదు. ఆయనకి మంచి వాక్చాతుర్యం ఉండేది, అన్ని చోట్ల గుర్తించబడ్డ నాయకుడు దక్షిణాది నుంచి, అందుకని కీలక పదవులు వచ్చినాయి.
అవును. అవును. ఎస్. అవును.
కానీ ఆయన మాస్ క్యారెక్టర్ కాదు, క్లాస్ క్యారెక్టర్. ఈయన మాసు ప్లస్ దక్షిణాదిలో గుర్తింపు ఉన్న నాయకుడు.
సినిమా సెలబ్రిటీ కాబట్టి అది అడ్వాంటేజ్గా తీసుకుని రేపు జాతీయ రాజకీయాలకు వెళ్ళాలి.
అవును. అవును. అవును.
ఎందుకంటే చంద్రబాబు గారు పదే పదే ఆయన్ని సీఎం కంటిన్యూ అంటున్నారంటే ఈయన మేబీ జాతీయ రాజకీయాలకు వెళ్తారేమో.
అంటే అది బీజేపీ కూడా అవసరమా?
ఆ విధంగా
ఆ తరహా రాజకీయాలు కావాలని కోరుకుంటుందా?
భారతీయ జనతా పార్టీ అయితే యాక్సెప్ట్ చేయదు. ఈయన పార్టీ లోపలికి వచ్చేస్తే ఆమె యాక్సెప్ట్ చేస్తుందేమో దక్షిణాది. పార్టీ బయట ఉండి వేరే పార్టీగా ఉండి దక్షిణాది మొత్తం పెత్తనం ఆయనకి ఇస్తారని నేను అనుకోను. కాబట్టి మేబీ ఈయన బీజేపీలో చేరిపోయి విలీనం అయిపోయి చేరిపోయేటట్టయితే అప్పుడు దక్షిణాది మొత్తానికి ఈయన తిరుగుతానంటే తిప్పుతారు, ఈయనకి పదవులు ఇస్తారు, కూర్చోబెడతారు, అవసరమైతే కేంద్ర మంత్రి పదవి ఇస్తారు, అంతా జరుగుతుంది.
అవును.
అలా కాకపోతే కనుక బీజేపీ ఎంటర్టైన్ చేయదు దక్షిణాది నాయకుడి కింద.
అదే. అవును.
కాబట్టి అది పక్కన పెట్టేస్తే మీరు అన్నట్టు ఎమ్మెల్యేల కాన్సెప్ట్ అంటారా? ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేల నియోజకవర్గంలో జనసేన వాళ్ళ పరిస్థితి ఏంటి? అప్పుడప్పుడు ఏదైనా మీటింగులకు పిలుస్తుంటారు అంతవరకు. తెలుగుదేశం ఎమ్మెల్యేలుగా గెలిచిన చోట జనసేన వాళ్ళని కూడా సంప్రదించుతారు, వాళ్ళేం సంప్రదించరు. వీళ్ళు ఏదన్నా పని అడిగితే 10 పనులు అడిగితే వాళ్ళు ఒకటో రెండో చేసి పెడతారు. వీళ్ళకేమి హై ప్రయారిటీ ఇవ్వరు, వాళ్ళతో సమానంగా ఏం కూర్చోబెట్టుకోరు ఎక్కడా కూడా.
ఎవరు? అవును. అవును.
ఏ మీటింగ్లో జరిగినప్పుడు కూటమి మీటింగ్లో అయితే అక్కడ పక్కన కూర్చోబెట్టుకోవడమే తప్పించి హై వాల్యూ ఇచ్చే సీన్ ఏం లేదు వీళ్ళకి.
అవును. అవును. అవును.
తెలుగుదేశంలో కొంచెం బలమైన కార్యకర్తకి ఇచ్చే ప్రయారిటీ ఇస్తారు వీళ్ళకి. అక్కడ వీళ్ళ పెత్తనం ఏమి నడవదు. ఇదిగో మా వాడికి కొంచెం ఈ పని చేసి పెట్టండి, మా వాడికి కొంచెం ఈ బదిలీ ఇవ్వండి, ఇట్లాంటివి ఏం కుదరదు. అక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న చోట కనుక ఏ అధికారి అన్నా మావాడు కొంచెం చూడండి అన్నాడంటే అధికారిని తీసేస్తారు వీళ్ళు కావాలి. కాబట్టి వాళ్ళు ఎంటర్టైన్ చేయరు, ఎంకరేజ్ చేయరు, వాళ్ళకి పవర్ విలువేంటో తెలిసిన వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అదే జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా అలాంటి స్వేచ్ఛ ఆశిస్తారు వీళ్ళు. మంత్రివర్గంలో అయితే ఆ స్వేచ్ఛ ఉంది పవన్ కళ్యాణ్కి కానీ, నాదెళ్ల మనోహర్కి కానీ, లేకపోతే కందుల దుర్గేష్కి కానీ. వీళ్ళ ముగ్గురి ఫైళ్ళు ఏమి డైరెక్ట్గానే క్లియర్ చేసుకుంటున్నారు ప్రస్తుతానికి. దాంట్లో ఏదో క్రాస్ చెకింగ్ జరుగుతుందంటున్నారు కానీ ఆ పట్ల వీళ్ళ ఫైళ్ళు. కాబట్టి వీళ్ళకి ఆ స్వేచ్ఛ అందులో ఉంది. అందువల్ల వీళ్ళకి ఆ నొప్పి ఏం తెలియదు. బట్ లోకల్గా ఎమ్మెల్యేలు ఉన్న చోట మాత్రం తెలుగుదేశం ఇన్ఛార్జీలు ఉంటారు కదా అక్కడ, వాళ్ళు చెప్పినట్టే అధికార యంత్రాంగాలు నడుస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టే బదిలీలు జరుగుతున్నాయి, వాళ్ళు చెప్పినట్టే పోస్టింగులు, వాళ్ళు చెప్పినట్టే జరుగుతున్నాయి అక్కడ.
అవును. అంటే వీళ్ళ నియోజకవర్గాల్లో కూడా. 21 స్థానాలు.
ఎక్సెప్ట్ ఒక్క పిఠాపురం.
అవును. అదే.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కోరుకున్నట్టు జరుగుతున్నది.
అంటే అక్కడ ఓకేలేండి, అక్కడ వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వలేరు.
మిగతా 20 చోట్ల వీళ్ళకి ఎక్కడ లేదు. నాదెళ్ల మనోహరు తర్వాత కందుల దుర్గేషు కాస్త జాగ్రత్తగా డీల్ చేస్తారు, తెలుగుదేశంతో గొడవ పెట్టుకోకుండా వాళ్ళ పని ఒక 50% చేయించుకోగలుగుతారు.
కందుల దుర్గేష్.
మిగతా ఎమ్మెల్యేకి ఆ చాయిస్ ఉండదు.
అవును.
పైగా పెత్తనం అక్కడ తెలుగుదేశం వాళ్ళదే అవుతుంది అధికార యంత్రాంగంలో.
అవును.
వీళ్ళు అయితే గీతే ఏదన్నా పని చేయించుకోవడం, ఎవరికైనా పెన్షన్ ఇయ్యో లేకపోతే కనుక ఇంకోటి ఇంకోటి అంటే చేయగలుగుతున్నారు తప్పించి, అంతకు మించి అక్కడ కాంట్రాక్ట్లన్నీ వీళ్ళ వాళ్ళకి రప్పించుకోవడము లేదా అధికారులు వీళ్ళ చేతి కింద ఉండటం అనేటటువంటి జరగట్లేదు. ఆ అసంతృప్తి ఉంటుంది వాళ్ళకి.
అది అవును. అవును. ఖచ్చితంగా.
అదేదో మీటింగ్ అయిందని నేను ఏదో వెబ్సైట్లో రాసినట్టున్నారు కదా, దాన్ని నాదెండ్ల మనోహర్ కూడా అటెండ్ అయ్యారు, వాళ్ళ అభిప్రాయాలు.
అవును. అయ్యారని. అవును.
కానీ పవన్ కళ్యాణ్ ఏం దాన్ని ఏమీ సీరియస్గా తీసుకుంటాడని నేను అనుకోను. పవన్ కార్యకర్తలని ఇష్యూలు ఏమైనా పట్టించుకుంటున్నారా ఇప్పుడు? లేకపోతే వీళ్ళకి సంబంధించి ఏమన్నా ఉందా?
అవును.
కార్యకర్తల కోరిక ప్రకారం ఆయన కోరుకున్నటువంటి దాన్ని కార్యకర్తల చేత ఎస్ అనిపిస్తారు, నాయకుల చేత కూడా ఎస్ అనిపిస్తారు.
అవును.
పైగా కరెక్ట్ మా అందరికీ అద్భుతం జరుగుతుందని కూడా చెప్పిస్తారు ఆయన.
అవును.
ఆయనకు అందుకనినే తెలుగుదేశం చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. ఆయన విషయంలో ఎలాంటి ఇబ్బంది పెట్టదు, ఆయన స్వేచ్ఛగా పనిచేసుకొని ఇస్తుంది.
అవును.
కిందోళ్ళకి ఎవరికి ఆ స్వేచ్ఛ ఇయ్యదు, అంతమంది పెద్దోళ్ళని తయారు చేయనీయదు.
అవును. అవును.
అది రాజకీయం. రాజకీయం తెలుగుదేశానికి తెలుసు, ఈయనకి ఆ రాజకీయం తెలియదు బేసిక్గా.
అవును. ఒకటిసారి ఇక్కడ ఏంటంటే నాదెండ్ల మనోహర్ గారి నియోజకవర్గానికి వరకు చూసుకుంటే, ఎందుకంటే రెండు కోణాల్లో కూడా, ఒకటి ఆయన సీనియర్, పైకి ఇప్పుడు మంత్రి హోదాలో ఉన్నారు. సామాజిక వర్గ పరంగా చూసుకున్నా అక్కడ ఆయన్ని డామినేట్ చేసే అంతగా నియోజకవర్గంలో పరిస్థితి ఉండదు. ఎందుకంటే అక్కడ ఆలపాటి రాజా ఆయన కూడా మన ఎమ్మెల్సీ అయిపోయారు కాబట్టి ఈయనకి పెద్ద ఇబ్బంది. కానీ మిగిలిన నియోజకవర్గాల్లో ఎక్కువ బీసీ ఎస్సీలు ఉన్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, కాపు సామాజిక వర్గం కూడా అక్కడైతే ఖచ్చితంగా ఆ డామినేషన్ అనేది కనిపిస్తోంది. అంతెందుకు కొద్ది రోజుల క్రితం మీకు గుర్తుంటే దెందులేరులో చింతమనేని ప్రభాకర్ ఈ జనసేన నాయకులు పింఛన్లు పంచడానికి వస్తే మీరు వెళ్ళిపోండి అని చెప్పి పంపించేశారన్న ఓపెన్ గానే చెప్పారు వాళ్ళు, ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చారు. అలాంటి పరిస్థితులు ఇప్పటికీ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నాయి అనేది నిన్న వీళ్ళు మొరపెట్టుకున్నారు అనేది, అది కూడా నాదెండ్ల మనోహర్ గారి దగ్గర చెప్పారు. అది పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్తాయా? వాటిని సార్ట్అవుట్ చేయాల్సిన అవసరం లేదా పార్టీ అధిష్టానాలు?
ఇప్పుడు తెలుగుదేశంకి సంబంధించి చిన్న ప్రాబ్లం వస్తే రాయడానికి పత్రికలు ఉన్నాయి, జనసేనకు సంబంధించి 2 టీవీ ఛానళ్ళు ఉన్నాయి. కానీ దాంట్లో రాస్తే పవన్ కళ్యాణ్ ఏం స్పందించరు, వాళ్ళకి అనుకూల వెబ్సైట్లోనే రాసే ధైర్యం కూడా చేయరు. పవన్ కళ్యాణ్ కోపం తెప్పించరు. పవన్ కళ్యాణ్ ఎంకరేజ్ చేసి మన వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే నా దృష్టికి తీసుకురండి, మీరు మన దాంట్లో రాసైనా అంటే అప్పుడు ఆయన నోటీసు తీసుకొస్తారు. ఇక్కడ ఇప్పుడు తెలుగుదేశంలో అయితే రెవల్యూషనరీ రెబలిజం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మీద కోపం వస్తే అధిష్టానం పట్టించుకోకపోతే ఎందుకు పట్టించుకోరని చెప్పి నిలదీస్తారు. ఆ తర్వాత పిలిపించిన సందర్భాలు మనం తిరువూరు లాంటి సంఘటనలు చూసాం, లేకపోతే ఇతర నియోజకవర్గాల్లో కూడా 3-4 నియోజకవర్గాలు చూసాం.
అవును. అవును.
అక్కడ పట్టించుకోవట్లేదని ఎమ్మెల్యేని పిలిచి మాట్లాడటం కానీ ఇట్లాంటి.
అవును.
అది జనసేన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండదు. నాయకులే దేవుళ్ళు వీళ్ళకి. ఆ నాయకులు కింద ఉన్నటువంటి కార్యకర్త ఇబ్బందులు పట్టించుకోరు.
పైగా ఇవన్నీ సహజం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చెప్పారనుకోండి, వెంటనే ఈ పక్కనున్నోడు ఏం చెప్తాడంటే, ఆడు తెలుగుదేశం వాళ్ళతో ఈ మధ్యన కలిస్తే ఇదే వైసీపీ వాళ్ళతో ఈ మధ్యన తిరుగుతున్నాడండి, ఏదో వైసీపీ పోబోతున్నట్టున్నాడు అన్నారనుకోండి, వెంటనే వాళ్ళని అర్జెంటుగా చీడ పురుగులను చూసినట్టు చూడడం బిగించేస్తారు, పక్కన పెట్టేస్తారు. ప్రాంతీయ పార్టీలో సమస్య ఏంటంటే ఎస్పెషల్లీ వీళ్ళిద్దరికీ గ్రౌండ్ లెవెల్ వ్యవస్థ లేదు. ఏది బూత్ స్థాయిలో, మండల స్థాయిలో వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోరు. మీరు ఇవాళకి కూడా తెలుగుదేశం పార్టీ ఫీడ్బ్యాక్లో అద్భుతమైనటువంటి నెట్వర్క్ ఉంది, దానికి ఓడిపోయినప్పుడు కూడా అద్భుతమైన నెట్వర్క్ ఉంది. అదే అధికారంలోకి తేవడానికి కారణమైంది అది. ఆ నెట్వర్క్ పనిచేసింది. వీళ్ళకి ఆ నెట్వర్క్ లేదు. నెట్వర్క్ లేకపోవడం వల్ల ఏమవుతుంది, ఈ చెప్పేటటువంటి వాళ్ళు రాగానే అవతల ఉన్నటువంటి తెలుగుదేశానికి అనుకూలంగా ఈయన పక్కన తిరిగే వాళ్ళు ఒక బ్యాచ్ ఉంటారు.
అవును.
వాళ్ళు వెంటనే ముద్రేసేస్తారు అవతల వాళ్ళ మీద. నిజాయితీగా తెలుసుకోవాలన్నటువంటి చిత్తశుద్ధి ఉంటే తెలుసుకుంటారు,
అవును.
కానీ అట్లాంటి ఉద్దేశం ఉండదు. ఎందుకు గొడవ? ఇప్పుడు చంద్రబాబు గారితో 15 ఏళ్ళు ట్రావెల్ చేయాలని ఆయనే అనుకుంటున్నప్పుడు సర్దుకుపోయే రాజకీయమే కోరుకుంటాడు ఆయన.
సర్దుకుపోవాలా? అంటే ఆయన సర్దుకుపోతారు, అందరూ సర్దుకుపోవాలి కదా.
అది సర్దుకుపోవాలంతే. యథా రాజా తదా ప్రజ కదా, యథా నాయక తదా కార్యకర్త, అంతే.
అంటే ఒకటిసారి 15 ఏళ్ళు అనే దాంట్లో కూడా కొంతమంది జన సైనికులు చెబుతున్న రాజకీయం ఏంటి అంటే, మాటలు ఏంటంటే 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉండాలని కోరుకుంటున్నారు కరెక్టే, అంటే ఈ 15 ఏళ్లలో లోకేష్ ని రావద్దని కూడా ఇండైరెక్ట్ గా చెప్తున్నారు.
అవన్నీ ఊహాజనితమేనండి. బేసిక్గా ఆయన ఉద్దేశం అలాగే కనబడుతుంది మనకి. కాకపోతే ఏంటంటే 15 ఏళ్ళు మేము విడిపోము అనేటటువంటి సంకేతం కార్యకర్తలకు ఇస్తున్నారు అక్కడ. మిగతాదంతా తర్వాత చూసుకుందాం. కార్యకర్తలకి మీరు కింద గొడవ పడవాకండిరా, ఇప్పుడు మీరు అన్నట్టు ఎమ్మెల్యేల దగ్గర ఫీల్ అయ్యారు, ఇట్లాంటివన్నీ బయట మాట్లాడకండి, సర్దుకోండి, వాళ్ళు పెత్తనం చేస్తారా కన్విన్స్ చేసుకోండి, కన్ఫ్యూజ్ చేయకండి, మా దాకా తేబాకండి.
మనం కలిసి వెళ్ళాలి.
ఇప్పుడు ఏదన్నా ఒక యంత్రాంగం ఉంది అక్కడ, కార్యకర్తలు కానీ వీళ్ళు కానీ తమ నియోజకవర్గంలో అధికార పక్షం నుంచి ఇబ్బంది ఎదురుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ ఎందుకండి, జనసేన నాయకుడు తన ఏరియాలో ఇసుక ఫ్రీగా పట్టుకెళ్ళగలడా? జనసేన కార్యకర్త ఇల్లు కట్టుకుంటుంటే ఇసుక ఫ్రీగా వస్తుందా? అది కనుక్కోండి ఒకసారి చూద్దాం.
అవును. అంటే గ్రౌండ్ లెవెల్లో అంటే ఎంత వాళ్ళు బాధపడకుండా ఉంటుంటే ఈసారి ఎంత రహస్య సమావేశం పెట్టుకోరు కదా. ఎందుకంటే నాకు మొన్న ఈ ఆవిర్భావ దినోత్సవం ముందు కూడా నాకు అందిన విశ్వసనీయ సమాచారం, ఒక వ్యక్తి చెప్పిన సమాచారం, పిఠాపురంలో వాళ్ళు ముందు కూడా కొంతమంది నాయకులు అక్కడ పెండెం దొరబాబుని ఎప్పుడైతే చేర్చుకున్నారో కొంతమంది జన సైనికులు అక్కడ లోకల్కి ఇలాంటి రహస్య సమావేశం ఒకటి పెట్టుకున్నారు. అప్పుడు కూడా వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు, ఏంటి పరిస్థితి, ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది పార్టీ అని. ఇప్పుడైతే కాస్తంత పెరిగి విజయవాడలో మీటింగ్ పెట్టుకున్నారు అనేది, అంటే పార్టీలో ఏం జరుగుతుందని పవన్ కళ్యాణ్ గారు తెలియదా? పవన్ కళ్యాణ్ గారి దాకా వెళ్ళట్లేదా అని?
ఏమవుతుందండి ఇవన్నీ, దాన్ని ఏమంటారు, అత్యవసర కార్యక్రమాలు, తొత్తరబిత్తర కార్యక్రమాలు.
అంతేనా?
పవన్ కళ్యాణ్ కాదనే సీన్ ఎవరికి లేదు. ఈ లోపల కాస్త కడుపులో మంట తీర్చుకోవడానికి మాట్లాడుకుంటారు వీళ్ళందరూ కూర్చుని, ఆడట్ట ఈడట్ట అనేది. అంత పవన్ కళ్యాణ్ అక్కడ అవతల కమిట్ అయ్యి ఉన్నాక వీళ్ళందరూ ఏం మాట్లాడితే ఏంటి ప్రయోజనం నాకు అర్థం కాల.
అదే
ఇప్పుడు నాయకుడు అనేటటువంటి వాడు వాళ్ళ కార్యకర్తకు సంబంధం
అంటే అధికారంలోకి వచ్చి పదవులు తీసుకుని ఇంక ఉపయోగం ఏముందనే ఫీలింగ్ ఉంటది కదా సార్ ఎవరికైనా,
ఎందుకు ఇదివరకటితో పోల్చుకుంటే ఇప్పుడు బెటరే కదా నీ లైఫ్ అంటారు.
అంతేనా?
ఒక కార్యకర్తగా ప్రతిపక్షంలో ఉండి కేసులు గొడవలు బాధలు పడ్డటువంటి వాడివి ఇప్పుడు నీ మాట వింటున్నారుగా. కానిస్టేబుల్ ఎస్ఐ అయితే నేను పోరా అంటలేదు కదా, సెల్యూట్ కొడుతున్నారు కదా.
అదేలే.
నువ్వు ఇంకా ఎక్కువ ఆశించబాకు, మరి ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా ఉంటే హ్యాపీ, సింపుల్ అనమాట అది, అంతే.
అంతే. చదువుకోవాలి ఇంకేం జరిగినా. రైట్ రైట్. చూద్దాం నిజంగా రహస్య భేటీ జరిగిందనే ప్రచారం అయితే గట్టిగానే సాగుతుంది. లేదు వాళ్ళ అంతర్మదనం చర్చలు ఏవైతే జరిగినాయి అవన్నీ ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తారా? నిజంగా జాతీయ రాజకీయాలకు మొగ్గు చూపుతున్నారా పవన్ కళ్యాణ్, లేదంటే భవిష్యత్తులో ఏమన్నా ఇంకొక కార్యాచరణ ఏమన్నా ప్రకటిస్తారా? ఇవన్నీ జనసేన సైనికులు కూడా చాలా ఆసక్తికరంగా వేచి చూస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.